ఒకటవ ప్రశ్న, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని పలికినది ఎవరు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి ఆసాపు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దావీదు. రెండవ ప్రశ్న, కీర్తనలు 127వ అధ్యాయమును వ్రాసినది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి సొలొమోను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సొలొమోను. మూడవ ప్రశ్న, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో ఎటువంటి వారు? ఆప్షన్ ఏ ఖడ్గము, ఆప్షన్ బి బాణము, ఆప్షన్ సి అగ్ని, ఆప్షన్ డి ప్రాకారము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బాణము. నాలుగవ ప్రశ్న, సహోదరులు ఎలా జీవించుట మేలు? ఆప్షన్ ఏ ఐక్యత కలిగి, ఆప్షన్ బి మనస్పర్ధలతో, ఆప్షన్ సి పెనుగులాటతో, ఆప్షన్ డి శత్రువులుగా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఐక్యత కలిగి. ఐదవ ప్రశ్న, మనము కూర్చుండుట లేచుట ఎవరికి తెలియును? ఆప్షన్ ఏ యెహోవా, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి రాజు, ఆప్షన్ డి సైన్యాధిపతి. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోవా. ఆరవ ప్రశ్న, మనము పిండమై ఉండగా ఎవరి కన్నులు మనలను చూచెను? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి తల్లి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దేవుడు. ఏడవ ప్రశ్న, సర్వజీవుల కన్నులు ఎవరి వైపు చూచుచున్నవి? ఆప్షన్ ఏ యెహోవా వైపు, ఆప్షన్ బి భూమి వైపు, ఆప్షన్ సి ఆకాశం వైపు, ఆప్షన్ డి పాతాళం వైపు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోవా వైపు. ఎనిమిదవ ప్రశ్న, యెహోవా తనను ప్రేమించు వారిని ఏమి చేయును? ఆప్షన్ ఏ చంపివేయును, ఆప్షన్ బి శిక్షించును, ఆప్షన్ సి కాపాడును, ఆప్షన్ డి నాశనం చేయును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కాపాడును. తొమ్మిదవ ప్రశ్న, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ విలువైనది, ఆప్షన్ బి అర్థం లేనిది, ఆప్షన్ సి నాశనమైనది, ఆప్షన్ డి లెక్కలేనిది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ విలువైనది. 10వ ప్రశ్న, కీర్తనలు గ్రంథములో ఎన్ని అధ్యాయములు కలవు? ఆప్షన్ ఏ 119 అధ్యాయములు, ఆప్షన్ బి 150 అధ్యాయములు, ఆప్షన్ సి 140 అధ్యాయములు, ఆప్షన్ డి 123 అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 150 అధ్యాయములు.